Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఇప్పుడు నేను బ్రాయిలర్ చికెన్ 1 కిలో తీసుకున్నాను. దీన్ని నాటుకోడి స్టైల్లో నాటుకోడి టేస్ట్ వచ్చేటట్టు సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఇది బ్రాయిలర్ చికెన్ అయినా సేమ్ నాటుకోడి టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.
ఇదిగోండి, స్టవ్ పైన డేక్ష పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసినాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు దాంట్లోనే ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ముందుగానే తరిగి పెట్టుకున్నాను. దీన్ని నేను మా ఆయన ఇద్దరం కలిసి చేసినామండి వంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి తాలింపు వేస్తున్నాడు మా ఆయన. పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ రెండు వేగాలి. ఈ చికెన్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది నాటుకోడి టేస్ట్, సేమ్ నాటుకోడి తింటున్న టేస్టే ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకొని, కరివేపాకు వేసుకున్న తర్వాత చికెన్ ముక్కలు ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నాటుకోడి తిన్న టేస్టే ఉంటుంది మీకు. మనకు టౌన్లలో నాటుకోళ్ళు దొరకవు కదా, ఈ విధంగా కర్రీని ఒకసారి చేసి చూసుకోండి. మీరు నాటుకోడి తిన్న ఫీలింగే వస్తుంది మీకు. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసుకొని మూత పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ తీసి ఇలా కలుపుకోవాలి. అంటే చికెను ఆల్మోస్ట్ ఆయిల్లోనే వేగిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ అప్పుడప్పుడు మధ్య మధ్యలో తీస్తూ, దాంట్లో నీళ్ళు వచ్చేస్తాయి కదా చికెన్లో నుంచి, మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి. చికెన్ ఆయిల్లో వేగి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత పసుపు అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ముక్కలకు పసుపు అంతా పట్టాలి. ఇది ఎక్కువ ఆయిల్లో వేగుతాయి కాబట్టి ముక్కలు కూడా చిదిగవు అన్నమాట. ఇప్పుడు నాటుకోడి ముక్కలు ఉన్నట్టే ఉంటాయి పీసెస్, చిదిగిపోకుండా. మనం ఎంతసేపు ఉడకబెట్టినా చిదిగిపోవు. ఇంకా చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి తీసి మరి ఒకసారి కలుపుకోవాలి. అంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే అవి అతుక్కోకుండా ఉంటాయి, ముక్కలు మాడకుండా ఉంటాయి ఒక సైడు. చూడండి, ఇలా బాగా ఆయిల్లో వేగినాయి. ఇప్పుడు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కొత్తిమీర 3 కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నా, అది వేసేసుకుంటున్నా 2 టేబుల్ స్పూన్లు. అది కూడా వేసుకొని ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి.
మనం ఫస్ట్ తాలింపులో వేసుకోకుండా ఇప్పుడు చికెన్ బాగా ఆయిల్లో వేగిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మామూలుగా అయితే మనం స్టార్టింగ్లో ఆ ఉల్లిగడ్డలు కాగిన తర్వాత వేస్తాం కదా, అప్పుడు వేసుకోకుండా ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకున్న తర్వాత కారం మనకు తగినంత కారం, నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ల కారం వేసినాను. కారం వేసుకొని ఈ కారము తర్వాత ధనియాల పొడి మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా, అది 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ధనియాల పొడి ఇవి మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఉప్పు చివరగా వేసుకుందాము. ఇప్పుడైతే ఇవన్నీ వేసేసి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తే ఈ ముక్కలకంతా మసాలా బాగా పట్టి చూడండి కలర్ ముక్కలు ఎంత బాగున్నాయో, చూస్తేనే తినాలనిపించేటట్టు ఉన్నాయి ముక్కలు, ఇలానే తీసుకొని తినాలనేటట్టు ఉన్నాయి. ఇప్పుడు మనము ఈ ముక్కలు బాగా కారం అన్నీ పట్టినాయి కదా, నీళ్లు పోసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా నీళ్లు పోసుకొని అంతా కలుపుకోవాలి. తర్వాత మనకు గ్రేవీ మనకు ఎక్కువగా కొంచెం చారు చారు కావాలంటే కొద్దిగా ఎక్కువ పోసుకోవాలి. నేనైతే ఈ కర్రీని జొన్న రొట్టెలేకి చేసినాను, అందుకోసమని కొద్దిగా వాటర్ ఎక్కువనే పోసినాను. మరి నాటుకోడి చికెన్ మాదిరి ఉండాలంటే గ్రేవీ ఉంటే ఎక్కువ బాగుండదు కదా, కొంచెం పులుసు ఉండాలి కదా, అందుకోసమని వాటర్ కొద్దిగా ఎక్కువ వేసినాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తే ఈ ముక్కలన్నీ ఉడుకుపట్టినాయి కదా. ఇప్పుడు ఒకసారి అంతా ఈ ముక్కలు మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే చూడండి ఆల్మోస్ట్ ఉడకడం అయిపోవడానికి వచ్చింది. ఫస్ట్లో ఆయిల్లోనే బాగా వేగినాయి కదా, ఇప్పుడు అన్ని మసాలాలు వేసి నీళ్లు పోసరికి బాగా ఉడికిపోయినాయి ముక్కలు. ఒక 10-15 నిమిషాల తర్వాత ఇలా అయిపోయింది. అంటే ఫస్ట్ ఒక 10 నిమిషాలు ఆయిల్లో వేగినాయి, తర్వాత మళ్ళీ ఒక 15 నిమిషాల తర్వాత ఈ విధంగా అయింది. ఇప్పుడు చూడండి, ఇంకా చివరగా ఉప్పు వేసుకోవాలి. మనము ముందర వేసుకోకుండా ఉప్పు ఇప్పుడు అంతా ముక్కలకు పట్టేటట్టు ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని ఇప్పుడు చివరగా ఇది గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది, బాగుంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకునేటప్పుడు కొత్తిమీర చల్లుకోవాలి.
చూడండి, ఇంకా కొత్తిమీర చల్లుకుంటే కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మనకు ఈ గ్రేవీ ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ నాటుకోడి సేమ్ నాటుకోడి టేస్ట్ వచ్చేటట్టుగా ఈ చికెన్ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు అందరికీ బాగా నచ్చుతుంది. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.